అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఇయర్స్ అయిపోతుంది. మీరు రాజధాని గురించి మాట్లాడుతున్నాడు సుబ్బారెడ్డి. ఏ సుబ్బారెడ్డి నిద్రపోతున్నాడా? అన్ని పలుకుబళ్ళు ఉపయోగించి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పైన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడే, రాజధాని గురించి మాట్లాడకూడదా? ఇప్పుడు మళ్ళా మూడు రాజధానులు ఒకటే కానీ రెండు రెండు రాష్ట్రాల ఉభయ రాజధాని కావాలని మాట్లాడతాడు. ఏంటి మైండ్లో ఏమైనా ఉందా లేదా? ఏమైనా వీళ్ళ దెబ్బ కాడ వెంకటేశ్వర స్వామి పరిగెత్తిపోతున్నాడు తిరుమల నుంచి. ఈయన ఉన్నాడు ఒక చైర్మన్గా, ఇప్పుడు ఒక చైర్మన్ వచ్చినాడు. ఎవరన్నా భక్తులు పోతే నేను నేను మొన్న నా దగ్గర లెటర్ తీసుకుని పోతే చెప్పిన, ఎందుకు ఆయన ఈ మాట చెప్తున్నాడు, ఈ ఐదేళ్ళు నన్ను బతకని రా, మళ్ళీ తర్వాత మీ కథ నేను చూస్తాను, మిమ్మల్ని క్షేమం మీ క్షేమం నేను చూస్తా, నా క్షేమం ఎవరు చూసేటట్లేరు, నేను పరిగెత్తి నేను కదులు తెగిన నా విగ్రహమే ఎత్తబోయి ఆలం వేసేటట్టున్నారు వీళ్ళు అనే పరిస్థితిలో ఏడుస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. ఇటువంటి పరిపాలన ఇచ్చిన మీరు కొత్త కొత్తవి మాట్లాడుతా అంటే ప్రజలు జీర్ణించుకుంటారా? సుబ్బారెడ్డికి కా అసలు మెదడుందా అని నేను అడుగుతున్నా. ఉభయ రాష్ట్రాల క్యాపిటల్ ఇప్పుడు వస్తుందా నీకు? అంతకుముందు ఉభయ రాష్ట్రాలకు రాజధాని అది ఒకటేనే అంటే అప్పుడు మాట్లాడింటే దానికి అర్థం ఉంది. ఇన్ని దినాలు నువ్వు సపరేట్గా పరిపాలన చేసి మీరు మీ అనుయాయులంతా ఇప్పుడు ఈ మాట చెప్పడం ఎంత అసమంజసంగా ఉంది. అసలు ఏ వక్రమైన పరిపాలన ప్రతి ఒక్క దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి ఏ ఒక్క కార్యక్రమంలో అయినా ఇది ప్రూడెంట్గా చేసినాడా అనేది మీరు చూడండి. జగన్మోహన్ రెడ్డి మేమేదో ఆశపడ్డాము, ఈ జిల్లా ఆయన సొంత జిల్లా కాబట్టి బాగా ప్రాజెక్ట్స్ వచ్చాయి ఇదని. ఈ జిల్లాలో రోడ్లే ఘోరంగా ఉన్నాయి, రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలో రోడ్లు ఘోరంగా ఉన్నాయి. అసలు అతనికి తెలుసు ఎక్కడెక్కడ ఎట్లుండేది, అయినా కూడా ఆయన పట్టించుకుంటారు. సాగునీరు లేదు, తాగునీరుకు ఇబ్బంది పడుతున్నారు గ్రామాలలో. ఈ పరిస్థితి ఉంది ఆయన పరిపాలన. నీ ఎమ్మెల్యేలు నీ మా వాళ్ళని మానిటర్ చేయాల్సిన డ్యూటీ నీది. వాళ్ళను నువ్వు చేయి అందించి వాళ్ళని అవినీతికి పాల్పడేటట్టు చేసినావు. ఇప్పుడు నీ రిపోర్ట్స్ మంచిగా ఎట్లా వస్తాయి? చెడ్డ రిపోర్ట్సే వస్తాయి. అది నీ రిపోర్ట్ బాగోలేదు, నువ్వు టికెట్కి ఎలిజిబిలిటీ లేదని చెప్తే మార్చుకుంటే నీకు నీకు ప్రివిలేజ్. కానీ నువ్వు చెప్పే కారణం ఏంటి? నువ్వు ముందు నుంచే వాళ్ళను కంట్రోల్ చేసి ఉంటే ఇవన్నీ అరాచకాలు జరిగిండవు, ఈ చెడ్డ పేరు వచ్చిండదు కదా. అదే క్లా బేసిస్ అయితే గినా ముందు నువ్వు నాట్ నువ్వు ఎలిజిబిలిటీ లేదు పోటీ చేశాను. First cor the highly corrupt politician in the state is C M.
The country.
In the country, in the world కూడా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.